ఏపీలో మనం చూసుకున్నట్లయితే అక్రమ అక్రమ బదిలీలు ఏపీటీఎఫ్ ప్రభుత్వానికి కీలక ప్రకటన. విద్యా సంవత్సరం చివరిలో ఉపాధ్యాయుల పైరవీలతో బదిలీలు చేయటం సరికాదని ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సమైక్య రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హృదయరాజు చిరంజీవి మండిపడుతూ ఉన్నారు. పారదర్శకంగా కౌన్సిలింగ్ను నిర్వహించాల్సిన ప్రభుత్వమే కంచి చేను మేసినట్లు వ్యవహరించడం సిగ్గుచేటని ఒక ప్రకటనలో విమర్శించారు. పైరవీలతో బదిలీ చేసిన ఉపాధ్యాయులకు ఆర్థిక శాఖ ఆమోదం లేక బదిలీలు అంటే జీతాలు రావట్లేదు. ఇప్పటికీ కూడా బదిలీల్ని కొనసాగించడం కూడా విడ్డూరం. అక్రమ బదిలీలకు ఆశపడి ఉపాధ్యాయులు నష్టపోవద్దని వారైతే సూచిస్తూ ఉన్నారన్నమాట. అక్రమ బదిలీలు చేయించుకోవడం పెద్ద ప్రాబ్లం ఏం కాదు, కానీ అలా చేయించుకోవడం వల్ల ఆర్థిక ఆర్థిక శాఖ అనుమతి లేక జీతాలు అయితే రావన్నమాట.
ఇంకొంత
సో ఇది అందరూ కూడా గుర్తుంచుకోవాలి ఉద్యోగులు అందరూ కూడా. సో ప్రభుత్వం కూడా ఇటువంటి ఎంకరేజ్ చేయకూడదు అని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.